అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళ విషయంలో మనకి మీ యొక్క ఆర్థిక విషయాలలోనూ ఆర్థిక స్వాతంత్రానికి సంబంధించిన విషయాల్లోనూ కొంత ఎక్కువ శాతం ఆలోచనలు అనేవి అధికంగా ఉంటాయి. వృత్తిపరంగా మీకు రావాల్సిన ఆదాయ విషయాల్లో కానీ, లేకపోతే ఏ రకంగా చేస్తే ఆదాయాన్ని పెంచుకోగలను వృత్తిపరమైన విషయాల్లో అన్న విషయాల్లో కానీ కొంత ఎక్కువ శాతం ఆలోచనలు చేస్తారంటే కొత్త మార్పులు చేయడానికి ఆర్థిక విషయాల్లో అభివృద్ధి కొరకు వృత్తిపరమైన నైపుణ్యాలు మాత్రమే కాకుండా వృత్తిలో ఎలాంటి ఇది చేస్తే అంటే కొత్త విషయాలు ప్రవేశపెట్టినట్లయితే బాగుంటుంది అన్న విషయాల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేయడం అనేది, దానివల్ల కొంత మానసిక చికాకులు, ఇతరులకు ఏదైనా రుణం ఇస్తే అది తిరిగి రావడం అనేది కొంత కష్టమయ్యే పరిస్థితులు ఉన్నాయి కనుక వీలైనంత వరకు రుణాలు ఇచ్చేటప్పుడు కానీ, లేకపోతే ఇతరులతో ఇతరులు మిమ్మల్ని సంప్రదించినప్పుడు వారితో మాట్లాడేటప్పుడు కానీ మీ మానసిక ప్రశాంతతని పోగొట్టుకోకుండా మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశిలో ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధానంగా మీ మీద మీకు నమ్మకాన్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే వ్యక్తులు అంటే మీ యొక్క గురువులు, పెద్దల యొక్క ఆశీస్సులతో ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలలో, ఆధ్యాత్మిక ఆలోచనలలో కానీ, ఆధ్యాత్మిక ప్రయాణాల్లో కానీ ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అనుకోని అసంతృప్తి అనేది మనసుని కొంత చికాకు పెట్టే అవకాశం ఉన్న రీత్యా అసంతృప్తుల్ని అధిగమిస్తూ తగిన విధంగా ప్రణాళికతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల కొరకు శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్లోకాన్ని పఠిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమిస్తూ అసంతృప్తిని దాటుతూ అనుకున్న విజయాలు చేపట్టడానికి అవకాశాలు ఉన్నాయని మనం ఇక్కడ గమనించుకోవాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువ శాతం ఆలోచనలలో ఆర్థిక సంబంధమైన విషయాలు, లేకపోతే శ్రమ ఒత్తిడి అనేవి అధికంగా ఉండడం, వృత్తిపరమైన విషయాలలో కానీ నైపుణ్యాలు పెంచుకునే విషయంలో కానీ కొంత అధిక శాతం స్థిమితం అనేది కొంతవరకు తక్కువగా ఉన్నప్పటికీ దానికి తగిన విధంగా వృత్తిపరమైన అభివృద్ధి కొరకు కూడా మీరు చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. అంటే మీ యొక్క pressure, stress, strain related to వృత్తికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ ఉంది కనుక వీలైనంత వరకు వృత్తికి సంబంధించిన ప్రణాళికల విషయం కానీ, వృత్తిలో మీకు ఎదురవుతున్న ఇబ్బందుల్ని ఏ విధంగా అధిగమిస్తూ మీకు ప్రశాంతత ఏర్పడుతుంది అనుకున్న విషయాల్లో కానీ సరి అయిన నిర్ణయాలు తీసుకుంటూ అలాగే ఆత్మీయుల్ని సంప్రదిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే మానసిక ప్రశాంతత అనేది.